ఈ బాటిల్ ఐడియా చాలా బాగుంటుందండి. ఏంటంటే పెద్ద ప్లేట్స్ స్టాండ్లో పెట్టినా బాగానే నిలబడి ఉంటాయి. కానీ ఈ చిన్న ప్లేట్స్ వచ్చేసరికి ఎక్కడ పెట్టినా నెతుక్కుంటాం. దానివలన సమయానికి టీ గ్లాసుల మీద మనం పెట్టుకోవడానికి అవి కనపడవు. అందువల్ల నేను ఈ ఐడియా చేశానండి. ఒక బాటిల్ని ఇలాగా చిన్న ప్లేట్ సైజులో చూసుకొని అలా కట్ చేసి అలా ఒక్కొక్క దానిలో అలా పెట్టుకున్నానండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. గోడకి వేలాడి పెట్టుకోవచ్చు. ఇలా ఇలా గోడకి వేలాడి పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి. మీరు కూడా ఉపయోగించుకోండి.